కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ ప్రకారం బ్యాంకులో అప్పు ఉన్న ప్రతి ఒక్క రైతుకి 2 లక్షల వరకు రుణమాఫీ చేసి రుణ విముక్తుల్ని చేయాలి అని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతినేని సుదర్శన్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు యలమంచి వంశీకృష్ణ అధ్యక్షతన జరిగిన సభలో పోతినేని సుదర్శన్ రావు మాట్లాడుతూ ముఖ్య అతిథిగా మాట్లాడుతూ ration card, Aadhaar card, IT returns, కుటుంబానికి ఒక్కరే పేరుతో షరతులు విధించి రుణమాఫీ అమలు చేయడం వలన రుణమాఫీ కాక రైతులు బ్యాంక్ అధికారులు, వ్యవసాయ అధికారుల చుట్టూ రైతులు కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంఘం రాష్ట్ర నాయకులు అన్నవరపు కనకయ్య మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రుణం పొందిన ప్రతి ఒక్కరికి మాఫీ చేసి ఆదుకోవాలి అని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏవో కన్యానాయక్కి నాయకులు వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి అన్నవరపు సత్యనారాయణ, రాష్ట్ర నాయకులు కుంసో ధర్మ, జిల్లా నాయకులు కొండబోయిన వెంకటేశ్వర్లు, దొడ్డ లక్ష్మీనారాయణ, ముదిగొండ రాంబాబు, భూకంటి రవికుమార్, నెట్టి శంకరయ్య, కాతిరాల తిరుపతిరావు, భాను, ఈశ్వర్, శ్రీనివాసరావు, సత్యనారాయణ, వీరస్వామి, గెడ్డం వెంకటేశ్వర్లు, వినోద్, సప్పిడి వెంకటేశ్వర్లు, కొండే కృష్ణ, మౌలలి తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు మన కొత్తగూడెం కూడా ముఖ్యమంత్రి గారు వచ్చాడు. మన భద్రాచలం రాముడి మీద కూడా ప్రమాణం చేసి చెప్పాడు, ఆగస్టు 15వ తేదీ నాటికి నేను భద్రాచలం శ్రీరామచంద్రుల వారి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, తప్పనిసరిగా 2 లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. ఎన్నికలు అయిపోయినాయి. ఖమ్మం పార్లమెంటు సీట్లో, మహబూబాద్ పార్లమెంటు సీట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలిచారు. రాష్ట్రంలో గతంలో 3 పార్లమెంటు సీట్లు ఉంటే ఇప్పుడు 8 పార్లమెంటు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది, 517 జీవో. ఆ జీవోలో ఏమిటి? మేము రుణం మాఫీ చేస్తాం, ఆగస్టు 15వ తేదీలోపు రుణం మాఫీ చేస్తాం. ఈ రుణం మాఫీ చేయడానికి ప్రాతిపదికగా మేము తీసుకునేది, రుణం తీసుకున్న ఏ రైతుకైనా రేషన్ కార్డు ఉందా లేదా పరిశీలిస్తాం, ఆధార్ కార్డు ఉందా లేదా పరిశీలిస్తాం, పట్టదారు పాస్బుక్ ఉందా లేదా పరిశీలిస్తాం, కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణం మించి ఉందా లేదా పరిశీలిస్తాం. ఇవన్నీ పరిశీలించి, ఇవన్నీ అంటే 2 లక్షల రూపాయల పైచిలకు రుణం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి రేషన్ కార్డు ఉంటే, పట్టదారు పాస్బుక్ ఉంటే, ఆధార్ కార్డు ఉంటే వాళ్ళకి రుణం మాఫీ చేస్తాము అని చెప్పేసి అని మొత్తం రాష్ట్రంలో ఒక ప్రధానమైన మార్పు ఏమిటి అని అంటే, మొదట రైతు రుణం మాఫీ చేస్తామని అన్నారు. రైతు రుణం, రైతు అంటే ఇందులో ఆడా ఉంటారు, మగ ఉంటారు, మొగుడు ఉంటాడు, పెళ్ళము ఉంటుంది, భార్య ఉంటుంది, భర్త భార్య ఉంటాడు, భర్త ఉంటుంది.
కానీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? రైతు రుణం కాస్త రైతు కుటుంబ రుణంగా మార్చేశారు. ఇప్పుడు కుటుంబానికి ఒక్కళ్ళకే మాఫీ చేస్తాము, కుటుంబానికి 2 లక్షలే మాఫీ చేస్తాము. ప్రతి రైతుకి 2 లక్షలు అనే దానికి కుటుంబానికి 2 లక్షలు అనే దానికి చాలా తేడా ఉంటుంది. సపోజ్ 4 లక్షల రూపాయల రుణం తీసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే భార్యాభర్తలు చెర్రి 2 లక్షల రూపాయలు, వాళ్ళకి 2 లక్షలే మాఫీ అవుతుంది ఇప్పటి జీవో ప్రకారం. కానీ ప్రభుత్వంలో మొదట ప్రకటించిన ప్రకారం 4 లక్షల రూపాయల రుణం మాఫీ కావాలి, 2 లక్షలే అన్నారు. ఆ 2 లక్షల ప్రకారం ఎంత రుణం మాఫీ చేయాల్సి ఉంటుంది, ఎంత మందికి మాఫీ చేయాలి?
మాఫీని మాఫీ చేయాలి. బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీని మాఫీ చేయాలి. బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీని మాఫీ చేయాలి. షరతులతో సంబంధం లేకుండా ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీని వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.